శ్రమ పడాలి. ఈ మాట చాలా మందికి ఇష్టము లేకపోవచ్చు. యోసేపు శ్రమల గుండా వెళ్ళాడు, కానీ ఆయన ఫెయిల్ అయిపోలే, ఆయన సక్సెస్ అయ్యాడు. ఎందుకంటే సక్సెస్ చేయగలిగినటువంటి దేవుని నమ్ముకున్నాడు కాబట్టి. ఆ ముప్పై అడుగుల లోతైనటువంటి గుంటైనా, అది వంద అడుగుల లోతైనా దేవుడు బ్రతికించాలంటే బ్రతికించేస్తాడు. ఆమేన్. దేవుని యొక్క ప్రణాళిక నీ మీద ఉంటే, దేవుని యొక్క హస్తము నీ మీద ఉంటే, నీవు దేవునితో, దేవుడు నీతో ఉంటే you are untouchable. నిన్ను ఎవరు తాకలేరు. ఆమేన్. శ్రమల గుండా నువ్వు వెళ్తున్నావు అంటే దేవుడు నిన్ను చూడడని నువ్వు అనుకోవద్దు. ఆయన సమస్తమును పరీక్షించు దేవుడు, పరిశీలించు దేవుడు. ఆయన నేత్రములు ఎప్పుడు కూడా ఎవరి మీద ఉంటాయంటే మన మీదే ఉంటాయి. హల్లెలూయా. దేవుని లేఖనములో మనము చూసినప్పుడు he trusted the plan of God. దేవుని యొక్క ప్రణాళికను నమ్మాడు. దేవుడు చూపించిన దాన్ని పట్టుకున్నాడు. ఈ కార్యము చేయడానికి ఈ యెహోవా దేవుడు సమర్థుడని నమ్మాడు. నమ్మాడు కాబట్టి కొంతకాలమైనప్పటికీ కూడాను ఆయన దేవుని నుంచి ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. హల్లెలూయా. మనము దేవుని యొక్క చిత్తములో నుండి, దేవుని యొక్క మార్గములో నుంచి తప్పిపోతాం కాబట్టి, దేవుని ఆలోచనలు మనలో లేకపోవడం బట్టి, దేవుని నడిపింపులో మనం లేకపోవడం బట్టి, మన నిర్ణయాల వల్ల కొన్నిసార్లు మన జీవితంలో శ్రమలు ఎదురవుతాయి. ఇంకొకటి మనం గమనించినట్లయితే, రెండవదిగా మనం చూసినప్పుడు సొంత వాళ్ళ నుంచి ఎదురవుతాయి. యోసేపుకు శోధన ప్రారంభం ఎక్కడి నుంచి? ఆ? కష్టాలు ఎక్కడి నుంచి ప్రారంభమయ్యాయి యోసేపుకి? ఆ? అన్నదమ్ముల నుంచి ప్రారంభమైంది. సొంత వారి నుంచి ఎదురవుతాయి. తర్వాత ఎవరి నుంచి? చేయని నేరానికి ఆయన ఏం అనుభవించాడు? శిక్షను అనుభవించాడు. అంటే సొంత వారు నీ నుంచి, సొంత వారి నుంచి, తర్వాత ఏమిటి? బయట వారి నుంచి శ్రమలు ఎదురవ్వడం అనేది మన యొక్క విశ్వాస జీవితంలో సహజమే. కానీ అవి ఎదురవుతున్నప్పుడు how you are, what you are అనేది చాలా ఇంపార్టెంట్. ఆ శ్రమల కాలంలో మనం వెళ్తూ ఉన్నప్పుడు మనం ఎలా ఉన్నాం? దేవునితో ఎలా మన యొక్క జీవితాన్ని సాగిస్తున్నాం? అల్ప విశ్వాసంలోనికి వెళ్ళిపోతున్నామా? లేదా దేవుని మీద సొనుగుకుంటూ ఉన్నామా? దేవునికి దూరముగా వెళ్ళిపోతున్నామా? దేవుని యొక్క సన్నిధి మానేస్తున్నామా? పరిశుద్ధుల సహవాసానికి దూరముగా ఉంటున్నామా? లేదా పర్సనల్గా దేవునితో ఒక సహవాసాన్ని కోల్పోతూ ఉన్నామా? ఈ విషయాలన్నీ మనం ఆలోచించవలసినటువంటి విషయాలు. భక్తి జీవితానికి ఇవి చాలా ప్రాముఖ్యమైనవి. మనం ఒకటి అనుకోవాలి, శ్రమ వెనక దేవుడు నా కోసం ఒకటి దాచి ఉంచాడు. ఏమి దాచి ఉంచాడయ్యా అంటే ఆశీర్వాదాన్ని దాచి ఉంచాడు. హల్లెలూయా.